నమస్తే, welcome to hmtv digital. నూనె అనేది మన వంటలో ఉపయోగించేది, ఆరోగ్యానికి చాలా మంచిది కాదు. ఎక్కువగా నూనెలు మనం వాటిని ఉపయోగించే విధానం కూడా ఎక్కువగా హాని కలిగిస్తుంది. ఆరోగ్యకరమైన ముఖ్యమైన నూనె లేవని కాదు, కానీ మనం వాటిని చాలా తరచుగా ఉపయోగించకపోవడమే కాదు, వాటిలో కొన్ని ఆరోగ్యకరమైనవి మరియు అవి ఉపయోగించే విధానం ద్వారా అనారోగ్యకరమైనవిగా మారుతున్నాయి. మనం సాధారణంగా కొనే నూనెల్లో రిఫైండ్ ఆయిల్స్ ఒకటి, కానీ అది మంచిదని శుభ్రంగా ఉంటుందని భావిస్తున్నారు. అంటే మంచివని భావించి కొని వినియోగిస్తాం, లేదా వాటి లేబుల్పై శుద్ధి చేసిన వాటిపై ఎక్కువగా శ్రద్ధ చూపుతాం. కానీ వాస్తవం ఏంటంటే ఈ రిఫైండ్ oil ఆరోగ్యానికి హానికరం. అలాంటి నూనెలను మనం వాడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ నూనె తయారీ సమయంలో అధిక మంట మీద వేడి చేయబడుతుంది. దీంతో అందులోని పోషకాలన్నీ నశిస్తాయి. దానికి హెక్సేన్స్ అనే రసాయనాన్ని కలుపుతారు. ఇది పెట్రోలియం ఉత్పత్తి. ఇది నూనెను తీయడానికి కలుపుతారు. అయితే ఈ మూలకం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఇది చిత్తవైకల్యం, తలనొప్పి మరియు మైగ్రేన్ సమస్యలను ముఖ్యమైన కారణం. అంటే హెక్సేన్ కలిగిన నూనెలో న్యూరో సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం తక్కువ. సాధారణ నూనెకు రంగు వేయడానికి హెక్సేన్ నూనె నల్లగా మారుతుంది. అప్పుడు సాధారణ oil కలర్గా మారడానికి బ్లీచింగ్ ఏజెంట్ను దానికి కలుపుతారు. దీనివల్ల గుండె జబ్బులు వంటి అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. స్ట్రోక్ వంటి సమస్యలు కూడా ఉండవచ్చు. ఇటువంటి నూనెలు మంచి చేయడమే కాకుండా హాని కూడా కలిగిస్తాయి. శుద్ధి చేసిన నూనెలు సాధ్యమైనప్పుడల్లా వాటికి కలిపిన రసాయనాలు హానికరం మాత్రమే కాదు, వాటిని మళ్ళీ వేడి చేసినప్పుడు రసాయనాలు కుళ్ళిపోయి అవి మరింత హానికరంగా మారుతాయి. దానికి బదులుగా మీరు శుద్ధి చేయని నూనెలను కొనుగోలు చేయవచ్చు. ఈ నూనెల కంటే కొబ్బరి నూనె, ఆలివ్ నూనెలు ఆరోగ్యానికి మంచిది.